ప్రకృతి కవిత. ప్రకృతి కవిత గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. ప్రకృతి కవితలో కొంతమంది కవులు వాళ్ళు రాసినటువంటి ప్రకృతి కవితలు. గురజాడ అప్పారావు గారు నీలగిరి పాటలు, విశ్వనాథ సత్యనారాయణ గారు కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి, రాయప్రోలు వారి తృణకంకణం, వెంకట పార్వతీశ కవులు కవిగీతం ప్రకృతి, దువ్వూరి రామిరెడ్డి గారి కవి మనోరథం కవి, పింగళి కాటూర్ల తొలకరి, కవికొండల వెంకట్రావు గారి గడ్డి పువ్వు, వేణువు, రావి ప్రవళిక నిర్వహణ, అలానే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ఆకులో ఆకునై, విరిచెడి దివ్య భాగము, ఓయి సంధ్యా సమీరణ మొదలైనటువంటివి కృష్ణపక్ష ఖండికలు. అబ్బా, ఈ రామకృష్ణారావు, ఆ నటి తోట, విభాత గీతి, పృథ్వీ ప్రశంస మొదలైనవి. అడవి బాపిరాజు కృష్ణవేణి, నేనంటిని, మేఘరంజని, తుమ్మల సీతారామమూర్తి గారి చుక్కలు, వేదుల సత్యనారాయణ గారి దీపావళి, తల్లాప్రగడ విశ్వసుందరమ్మ శశిరాంతము, వెన్నెలరేయి, రాత్రి నిజాలోకము, రేరాజు మొదలైనవి. దేవులపల్లి సత్యవతమ్మ ఉదయము, చావలి బంగారమ్మ కార్తీక పూర్ణిమ, బి విజయలక్ష్మి కోర్కే, స్థానాపతి రుక్మిణమ్మ పూలమాల, అదేవిధంగా జ్యోతిష్మతి ప్రకృతి ప్రణయిని మొదలైన రచనల్లో ప్రకృతి ఆరాధన కనిపిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కవులందరూ కూడాను ప్రకృతి కవితను రాసినటువంటి కవులు. వీళ్ళందరూ కూడాను గొప్ప గొప్ప కవిత్వాలను రచించినటువంటి వారు. వీరు రచించినటువంటి కవిత్వాలలో ప్రకృతిపరమైనటువంటి కవిత్వాలు గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి కవిత్వాలు, ఆ కవిత్వంతో నిక్షిప్తం చేసినటువంటి కవుల పేర్లను నేను మీకు వివరించానండి. నెక్స్ట్ మనము స్వేచ్ఛ ప్రియత్వం ఈ కవుల గురించి తెలుసుకుందాము. భావ కవిత్వం సాంప్రదాయ కవిత్వపు రోకటి పాటకు తిరుగుబాటుగా ఆవిర్భవించింది. సామాజిక జీవితంలోనూ ఉన్న సంకెళ్లను తెంచుకొని స్వచ్ఛందంగా గొంతు విప్పాలని తపన, భావన కవిత్వానికి రూపకల్పన గావించింది. అదే స్వేచ్ఛ ప్రియత్వము.
కవికొండల వెంకట్రావు గారు స్వాతంత్ర్యం, కవికొండల వెంకట్రావు గారు స్వాతంత్ర్యం మోగుచుండే, యుద్ధ సంబంధ గేయాలు మొదలైనవి. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి నేను, కవికుమార, శాపం, పక్షినని, అబ్బా, ఓయ్ సంధ్యా సమీరణ మొదలైనటువంటివి దేవులపల్లి గారి రచనలు. రాయప్రోలు వారి వనమాలం దివి వసించని, మృణాల మున్మోలిచ్చి, మేలుకొలుపు గీతాలు మొదలైనవన్నీ కూడాను రాయప్రోలు గారు రచించినటువంటి స్వేచ్ఛా ప్రియత్వం కవిత్వాలు. డిఎస్ రామేశ్వరమ్మ విశ్వనాథ కవిత, వింజమూరి సీతాదేవి పంజరం కవిత, ఓలేటి నిత్య కళ్యాణమ్మ గారి స్వతంత్ర లక్ష్మి, కాంచనపల్లి కనకాంబ గారి నవకవి, తల్లాప్రగడ విశ్వసుందరమ్మ గారి సమర విజయం, వినతి, స్వాతంత్రం, లాఠీరాజ్యం మొదలైనవి స్వేచ్ఛా కవిత్వంలో ఎన్నుకోదగినటువంటి కవిత్వాలు. నెక్స్ట్ మనం చెప్పుకోబోయేది ప్రణయ కవిత్వం. ప్రణయ కవిత్వం అన్నది రెండు రకాలుగా చెప్పబడింది. ఒకటి కులపాలిక ప్రణయ, రెండవది ఊహాప్రేయసి ప్రణయం. కులపాలిక ప్రణయం మొదటిది, రెండవది ఊహాప్రేయసి ప్రణయం. కులపాలిక ప్రణయంలో నాయని, విశ్వనాథ, దువ్వూరి ముఖ్యులు. అలానే ఊహాప్రేయసి ప్రణయంలో కృష్ణశాస్త్రి, అడవి బాపిరాజు, వేదుల, అబ్బూరి, నండూరి, తల్లావజ్జుల మొదలైనటువంటి వారందరూ కూడాను ముఖ్యులు. ఇక ప్రోతాప్రగడ రాజ్యలక్షమ్మ ప్రేమ ఖండిక అనే కావ్యాన్ని రచించారు ప్రణయ కవిత్వంలో. అలానే తల్లాప్రగడ విశ్వసుందరమ్మ ప్రియుడా, నిరాశకు పితవిధి, నిరాశకు పితవిధి అన్న కవిత్వాన్ని రచించారు ప్రణయ కవిత్వంలో. అలానే బసవరాజు రాజ్యలక్ష్మమ్మ గారు సౌదామిని కలం పేరుతో ప్రియ నిరీక్షణము అనే ప్రణయ కవిత్వాన్ని రచించారు. చావలి బంగారమ్మ నివేదన అనేటువంటి ప్రణయ కవిత్వాన్ని రచించారు. స్త్రీలే కాకుండా ప్రణయ కవిత్వాన్ని విశ్వనాథ, నండూరి, బాపిరాజు, నాయని, తల్లావజ్జుల మొదలైనటువంటి పురుష రచయితలు కూడా ఎంతోమంది ప్రణయ కవిత్వాన్ని రచించిన వారు ఉన్నారు. ఇప్పుడు మార్మిక కవిత్వాన్ని గురించి తెలుసుకుందాం. మార్మికత, భక్తి, మధుర భక్తి కవిత్వాలు ఈ రెండు కూడాను ఇప్పుడు మనం కింద చెప్పుకున్న వాటిలో ఉంటాయన్నమాట. మార్మిక కవిత్వాన్ని ఆంగ్లంలో మిస్టిక్ పోయట్రీ అంటారు. మార్మిక కవిత్వాన్ని ఆంగ్లంలో మిస్టిక్ పోయట్రీ అంటారు. వెంకట పార్వతీశ కవులు ఏకాంత సేవ అనేటువంటి మార్మిక కవిత్వాన్ని రచించారు. కృష్ణశాస్త్రి గారి అన్వేషణ, జంధ్యాల వారి ఉదయశ్రీలోని కరుణామయి అనేటువంటి మార్మిక కవిత్వము, అలానే బసవరాజు గీతాల్లో వేదన వారి దీపావళిలోని మురళి మార్మిక కవిత్వము, విశ్వనాథ సత్యనారాయణ గారు రచించినటువంటి బ్రహ్మగీతం, అలానే శ్రీమతి పాటిబండ్ల వెంకట అలివేలు గారు రచించినటువంటి మంగతాయారు ఛందోబద్ధంగా రచించినటువంటి ప్రణయరాధ అనేటువంటిది మార్మిక భక్తి మధుర భక్తి కవిత్వంగా చెప్పుకోబడింది. అలానే శ్రీమతి చుండూరి రమాదేవి గారు రాధికా కవితా ఖండిక అనేటువంటి మార్మిక కవిత్వం రచించారు. బ్రహ్మ సమాజ ప్రభావంతో నాడు ఏకేశ్వరోపాసనను, బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను బోధించి ప్రచారం చేసే నిమిత్తం వచ్చినటువంటి బ్రహ్మగీతాల్లో కృష్ణశాస్త్రి మహతి అనే గీతిక సంపుటిని మార్మిక భక్తిగా రూపొందించారు. ఋగ్విధి పేరిట బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి ఆంగ్ల పద్యాలకు అనువాద రచన చేశారు. తల్లాప్రగడ గారి విశ్వసుందరమ్మ, నౌకాదమనమును, పూజానము మొదలైనటువంటివి రచించారు. ఇవన్నీ కూడాను మార్మిక కవితకు గుర్తుగా చెప్పుకోబడినటువంటి గొప్ప కవితలుగా పేరెన్నికబడినవి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్స్ తోటి మేము ముందడుగు వేయడానికి, మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.